కూకట్పల్లిలోని అంబీర్ చెరువు, ఐడియల్ చెరువులను GHMC mayor Gadwal Vijayalakshmi సందర్శించారు. రానున్న వినాయక చవితి నేపథ్యంలో నిమజ్జన ఏర్పాట్లు పరిశీలించారు. అన్ని శాఖల సమన్వయంతో వినాయక ప్రతిమల నిమజ్జనం జరగాలని, నిమజ్జనం చూసేందుకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులకు సూచించారు.
నేను శేర్లింగంపల్లి జోన్ కానీ అన్ని 6 జోన్స్ కూడా పర్యవేక్షణ జరగడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు చెరువులు, ఎస్పెషల్లీ చెరువులు ఎక్కడైతే లేక్స్, బేబీ పాండ్స్ అవన్నీ కూడా చూడడం జరుగుతుంది. అండ్ అక్కడ ghmc తరపున ఏదైతే మేము ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేయాలో ఎక్కడా కూడా తక్కువ లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కలుపుకుంటూ, అంటే సేమ్ ఎలక్ట్రిసిటీ కానివ్వండి, వాటర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, R&B కానివ్వండి, పోలీస్ కానివ్వండి, ghmc కానివ్వండి, హెల్త్, ఇక అన్ని డిపార్ట్మెంట్స్ ని మేము కలుపుకుంటూ పోతూ ఎవ్రీ లేక్ లోపల వాటర్ హైస్నెత్ మీరు చూసినట్టయితే గుర్రపు డెక్క ఇవన్నీ కూడా క్లీన్ చేపించి మళ్ళీ బ్యూటిఫికేషన్ గా, అది ఇప్పుడే కాదు ఈ లేక్స్ ని మేము తీసుకుని దాన్ని బ్యూటిఫికేషన్ చేయాలని కూడా మేము అనుకుంటున్నాము. అంటే పర్మనెంట్ గా మెయింటెనెన్స్ కూడా చేయాలి అనేసి ఒక ఉద్దేశంతో ఈ రోజు అన్ని లేక్స్ కూడా మేము తిరగడం జరుగుతుంది. ఈ 10 రోజుల పాటుగా ఏదైతే ఉత్సవాలు జరుపుకుంటున్నామో అన్ని పీస్ఫుల్ గా ఎవ్రీవేర్ అందరు కార్పొరేటర్స్ ని కలుపుకుంటూ పోతూ వాళ్ళ సేఫ్టీ కోసం మేము చేస్తున్నాం కాబట్టి వాళ్ళ కోఆపరేషన్ కూడా మాకు ఎంతో అవసరము. అయితే ఇప్పుడు ఈ బేబీ పాండ్స్ ని ఏదైతే మేము సందర్శిస్తున్నామో వాటి పనులు ఎట్లా జరుగుతున్నాయి, ఈ రోజు ఈ 7th వరకు కూడా నేను అన్ని జోన్లు తిరుగుతూ ఎట్లా పని అంటే ghmc తరపు నుంచే ఎట్లెట్ల పనులు జరుగుతున్నాయి అంటే మాకు ఒక చెక్ లిస్ట్ మేము తయారు చేసుకున్నాము. ఇప్పుడు వినాయకుడు వచ్చే రూట్ లో ఎట్లా ప్రూనింగ్ జరగాలి, చెట్లు ప్రూనింగ్ ఎట్లా జరగాలి, రోడ్లలో ఇప్పుడు వినాయకుడు వస్తుంటే టస్కర్లు అవి వస్తుంటాయి కాబట్టి రోడ్స్ కూడా చాలా సాఫీగా ఉండాలి, అంటే ఎక్కడైతే ప్యాచ్ వర్క్ నీడెడో అది ఉండాలి. అంటే ఇట్లాంటి చిన్న చిన్నవి, అంటే చిన్నగా అని అనిపిస్తాయి కానీ ఇవి పెద్దవి, ఎందుకంటే ఒక పండక్కి కావాల్సినవి ఇవన్నీ కాబట్టి ఇవన్నీ కూడా ఏ భక్తుడికి కూడా ఎక్కడ ఈ నిర్వాహకులకు ఎస్పెషలీ ఏ ఇబ్బంది రాకుండా ghmc అన్ని చూసుకుంటుంది అనేసి అందరికీ చెప్తూ మళ్ళీ ఒకసారి ఇదంతా అయిపోయాక 7th తర్వాత ఇవన్నీ పనులు పూర్తయిపోయాక మళ్ళీ ఒకసారి నేను వచ్చి మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా మా కన్సర్న్ అఫీషియల్స్కి ఇవ్వడం కూడా జరిగింది.